పుష్ప 2 సినిమా వల్ల యూత్ పిల్లలందరూ చెడిపోతున్నారు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఇక నమ్రత గురించి మనందరికీ తెలిసిందే. ఆ ఫ్యామిలీకి తగ్గట్టుగా ఎవరు ఏ ఫ్యామిలీలో ఉండాలో నిజంగా ఆ భగవంతుడే సృష్టిస్తాడు. అయితే ఇక నమ్రత అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరు కలిసి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా, అలాగే తిరుగులేని ఇల్లాలిగా దూసుకుపోతూ ఉన్నారు. ఇక నమ్రత అయితే చాలా మంచి విషయాలు ఎక్కువగా కనిపెడుతూ ఉంటారు, మంచి చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. సూపర్ స్టార్ మహేష్ బాబు బాహ్యంగా చేస్తే నమ్రత మాత్రం ఎక్కువగా లోపల చేయడానికి ఇష్టపడుతూ ఉంది. అయితే ఈ నమ్రత ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. అదేవిధంగా మరి సినిమాల వల్ల పిల్లలు ఎవరు చెడిపోవద్దు, మనం తీసే సినిమాలు చాలా స్ఫూర్తిదాయకంగా ఉండాలి తప్ప చెడును ఎక్కువగా చూసే విధంగా ఉండకూడదు. కొన్ని కొన్ని సినిమాలు ఇండస్ట్రీలోనే అలా చేస్తున్నారు. ముఖ్యంగా మరి అల్లు అర్జున్కి సంబంధించిన పుష్ప 2 మూవీ కూడా అలానే ఉంది. ఎక్కువగా స్మగ్లింగ్కి సంబంధించి ఉండడంతో మరి ఎక్కువగా యూత్ పిల్లలు ఇప్పుడు చెడుకు ఎక్కువగా ఆకర్షింపబడుతున్నారు కాబట్టి ఆ స్మగ్లింగ్ చూసిన సినిమాను మరి పిల్లలు బయట కూడా అలానే చేస్తున్నారు. ఆ సినిమా వల్ల ఎంతోమంది యువత చెడిపోతున్నారు అంటూ కూడా మరి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.